మాదక ద్రవ్యాల నిర్మూలనకు ప్రతి ఒక్కరూ బాధ్యతగా కృషి చేయాలని గోదావరిఖని ఏసీపీ మడత రమేష్ పిలుపునిచ్చారు. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా గురువారం గోదావరిఖనిలో విద్యార్థులతో భారీ ర్యాలీ నిర్వహించారు. వన్ టౌన్ సీఐ ఇంద్రసేనారెడ్డి నేతృత్వంలో స్థానిక మెయిన్ చౌరస్తా వద్ద జరిగిన ఈ కార్యక్రమానికి ఏసీపీ రమేష్ ముఖ్య అతిథిగా హాజరై గంజాయి, డ్రగ్స్ వినియోగం వల్ల కలిగే నష్టాల గురించి విద్యార్థులకు అవగాహన కల్పించారు. మాదక ద్రవ్యాలకు దూరంగా ఉంటామని విద్యార్థులచే ప్రమాణం చేయించారు. అనంతరం విద్యార్థులతో మానవహారం నిర్వహించారు. తెలంగాణ ప్రభుత్వం రాష్ట్రాన్ని డ్రగ్ ఫ్రీగా ప్రకటించిందని ఏసీపీ తెలిపారు. విద్యార్థులు, యువత మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని సూచించారు. డ్రగ్స్, గంజాయికి సంబంధించిన ఎలాంటి సమాచారం తెలిసినా డయల్ వన్ జీరో జీరోకు ఫోన్ చేసి పోలీసులకు సమాచారాన్ని అందించాలని కోరారు.
తెలంగాణ రాష్ట్రాన్ని డ్రగ్ రహిత రాష్ట్రంగా చేయాలనేటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సంకల్పంలో భాగంగా తెలంగాణ పోలీస్ ఆ, మేము దీంట్లో పూర్తిగా భాగస్వాములమై పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకొని ఆ, ఈ డ్రగ్స్ గురించి అవేర్నెస్ లాస్ట్ వన్ వీక్ నుంచి చేయడం జరుగుతూ ఉంది. రకరకాలైన ప్రోగ్రామ్స్ జరుగుతా చేయడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా ఈరోజు రామగుండం కమిషనర్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ స్కూల్ గోదావరిఖని పట్టణంలోని స్కూల్ విద్యార్థులతో ఒక చిన్న ర్యాలీ తీసి ఈ యొక్క మానవహారం ఏర్పాటు చేసి పిల్లల లోపల మాదక ద్రవ్యాల గురించిన ఒక అవగాహన కల్పించి వారిని ఈ యజ్ఞంలో భాగం భాగస్వాములు కావాల్సిన విధంగా కోరి వాళ్ళ లోపల అవేర్నెస్ కల్పించడం జరిగింది. Thank you.
ఈ కార్యక్రమంలో Ramagundam traffic inspector Rajeswararao, one town ఎస్ఐలు రమేష్, భూమేష్ తదితర పోలీస్ సిబ్బందితో పాటు వివిధ పాఠశాలల ఉపాధ్యాయులు, అధిక సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు.